సార్ చెప్పండి, అరవింద్ బాబు గారితో మీరు కలిసి తిరుగుతున్నారు, అభివృద్ధి చాలా చాలా వేగంగా వెళ్తున్నారు, మంత్రులను కలిశారు, అనేక శాఖలకు సంబంధించినటువంటి మంత్రులను కలిశారు. క్షణం తీరిక లేకుండా ఒక ఎన్నికల ప్రచారం లాగా ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో అటు మంత్రుల నుంచి కూడా చాలా సానుకూలంగా సహకారం అందుతుంది అంటున్నారు. ఏదైతే మరి నర్సరావుపేటకు కావాల్సినట్టు అనేక అభివృద్ధికి సంబంధించినటువంటి నిధులకు సంబంధించి ఎలా చూడాలి?
నర్సరావుపేట ప్రజానికానికి మన నర్సరావుపేట 5 సంవత్సరాల నుంచి మన ఎమ్మెల్యే కాకముందు నుండి కూడా ఆయన తిరుగుతున్న విధానము, ఇప్పుడు గెలిచిన తర్వాత తిరుగుతున్న విధానము ఒకే విధంగా ఉంది. ఆయన ఎంత కష్టపడి 5 సంవత్సరాలు తిరిగి ప్రజల కోసం ఏం కావాలి, గెలుపు కోసం ఎలా పోరాడాలని ఆయన ప్రయత్నం చేశాడు. గెలిచిన ఇవాళ 34 రోజులు కూడా, గెలిచిన తర్వాత కూడా ఒక తీరిక లేకుండా రెస్ట్ అనేది తీసుకోకుండా 34 రోజులు కూడా నియోజకవర్గంలో ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడ రోడ్లు బాగలేవు, దానికి ఉదాహరణ నర్సరావుపేటలో గత 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్న గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అతని ఇంటి ముందల, అతని హాస్పిటల్ ముందల రోడ్డు అనేది వేయించుకోవడం చేతకాలేదు. అలాంటిది ఆయన గెలిచిన 15 రోజుల్లోనే ఆ రోడ్డు కానుండి గుంటూరు రోడ్డు కానీ గుంతలు కానీ అన్నీ క్లీన్గా అతను క్లీన్ అండ్ క్లీన్ చేపిస్తూ రోడ్డు వేయించాడు. దానికి గొప్ప నిదర్శనమని అదే మనం చెప్పుకోవాలా. పార్క్ ఉంది, పార్కులో క్లీనింగు, ట్యాంకీల దగ్గర క్లీనింగు, మురికి కాలువలు ఎక్కడ గుంతలు పూడిపోయి ఉన్నాయి, గత మూడు నెలల నుంచి కాలువలు కానీ శుభ్రత ఏమీ లేదు. వాటికి ఆయన వచ్చిన 15 రోజుల్లోనే మనం ఎక్కడైతే చెప్పామో మున్సిపాలిటీ శానిటేషన్ వాళ్ళందరినీ పిలిపించి అందరికీ వివరంగా చెప్పి, అమ్మ మీరు మీ సొంత ఇల్లు అనుకున్నట్టుగా క్లీన్ చేయాలి వార్డులని వాళ్ళకి భరోసా కల్పించి, వాళ్ళ జీతానికి వాటికి భరోసా కల్పించి వాళ్ళని మెప్పించి విధుల్లోకి సక్రమంగా విధులు పనిచేపిస్తున్నాడు.
గత ఎమ్మెల్యే ఒక పవర్తో పనిచేశాడు, కేవలం బంగ్లాకే పరిమితమయ్యారు. ఒక నాయకుడు కలవాలన్నా, ఒక అధికారి కలవాలన్నా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఈరోజు ఒక ఇంత స్వేచ్ఛగా, ఇంత ప్రవేశం, ఎవరైనా నేరుగా ఎవరు అరవింద్ బాబు కలిసే విధంగా కానీ, సామాన్య ప్రజలు కానీ, నాయకులు కానీ కలుస్తుంటే ఎలా చూడాలి దీన్ని?
ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి దగ్గరికి వెళ్ళాలంటే వాళ్ళ పెద్ద పెద్ద నాయకులు కూడా వెళ్ళాలంటే ఒక గంట 2 గంటలు బయట వెయిట్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు మన అరవింద్ బాబు గారు గెలిచిన తర్వాత ప్రతి సామాన్య కార్యకర్త అంటే అది కూడా మనం అనకూడదు, సామాన్య ఓటర్ ఎవరు వెళ్ళినా కానీ అతను డోరు టచ్ చేయగానే పిలిచి ఏందమ్మా ఏం కావాలి, మీకు ఏ సమస్యలు ఉన్నాయని అడిగి వాళ్ళని ప్రేమగా పలకరించి పక్కన కూర్చోబెట్టుకొని అడిగి మరీ పంపించే నాయకుడిని నేను ఎలక్షన్ చూస్తున్నంత కాలంలో కూడా ఎవరిని ఇలాగా చూడలేదు. నేను ఈయన దగ్గర నేను గత 5 సంవత్సరాల నుంచి ఈయన వెంబడి ప్రయాణం చేస్తున్నాము. ఈ ప్రయాణంలో ఆయన ఎట్లా ఉన్నాడో గెలిచిన తర్వాత ఈ నెల 4 రోజులు కూడా అంతే విధంగా ఉన్నాడు. ఇక ముందర కూడా ఆయన అంతే విధంగా అందరినీ కలుపుకొని ప్రతి ఒక్క సామాన్య కార్యకర్తని అందరినీ ఆదరించి చేదోడు వాదోడుగా ముందలకి అందరినీ తీసుకొని పోతాడని నేను ఆశిస్తున్నాను.